మీరు నా దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
10 సంవత్సరాల నుంచి వస్తున్నానండి.
10 సంవత్సరాల నుంచి. నేను ఇచ్చిన ఆవులు మీకు ఏమన్నా తప్పు జరిగిందా?
ఏం 99% తప్పు జరగదు. ఏదన్నా మన టైం బాగాలేకపోతే ఏదైనా పొరపాటు జరగవచ్చు, కానీ ఏదైనా ఒకటి అది ఎప్పుడన్నా కానీ నెంబర్ 1 క్వాలిటీ ఆవులు మీరు.
అదే క్వాలిటీ ఎట్లా ఆవులు అందిస్తాం, అది మనకు 5,000 వస్తుందే పోతుందో మనిషి కావాలని.
క్వాలిటీలో మటుకి నెంబర్ 1. 10 సంవత్సరాలు మీ దగ్గరికి వస్తున్నాను నేను, కంటిన్యూగా వస్తున్నాను. ఇంకెటు వెళ్ళను కూడా మీ దగ్గర క్వాలిటీ చెప్పింది.
వారంతో ఎన్ని ఆవులు తీసుకుపోతున్నారు నా దగ్గర మీరు?
ఆ వారానికి మొన్న 3, ఈ వారంలో 3 టైమ్స్ వచ్చానండి.
వారానికి ఎన్ని ఆవులు వస్తాయి మీకు?
మాకు 10-15 ఆవులు పడతాయి.
10-15 ఆవులు పోతున్నాయి మీ డైరీకి.
పోతున్నాయి మా డైరీకి వెళ్తున్నాను.
మీకు ఏమన్నా మిస్టేక్ జరిగిందా?
ఏం జరగలేదండి ఇప్పటికి.
ఏమన్నా మిస్టేక్ జరిగితే మీ గుడ్ల మీద వచ్చినా కూడా, సన్ను ప్రాబ్లం వచ్చినా కూడా ఆవు రీప్లేస్మెంట్ ఖచ్చితంగా ఇస్తాను కదా.
అవును అవును, రిప్లేస్మెంట్ జరుగుతుంది. ఆవు ఆ ప్లేస్లో ఆవేస్తున్నారు మళ్ళీ మీరు, మాకు ఇబ్బంది ఏం లేదండి.
మీకు ఏం ఇబ్బంది కలిగినా కూడా అర్ధరాత్రిలో ఫోన్ ఇచ్చే రెస్పాన్స్ ఉంటే రెస్పాన్స్ పక్కా ఉంటుంది.
అవును, ఆవులు ఎటువంటి ఇబ్బంది లేదు వీళ్ళ దగ్గర తీసుకుంటే ఆవులు.
అదే మేము చెప్తున్నాం.
10 సంవత్సరాల నుంచి వస్తున్నాను ఆవులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు ఏ రోజు కూడా. ఏదైనా ఆవులు ఏదైనా పొరపాటున ఏదైనా ఆవు ఏదైనా జరిగితే రిప్లేస్మెంట్ చేస్తున్నారు ఆవుని ఎమ్మటనే. దాని రిక్రూట్మెంట్ ఎలా అవకాశం ఉంటే అలా 24 అవర్స్ అవైలబుల్
మన దగ్గర ఆవులు అసలు మన దగ్గర ఆవులు లేకపోయినా మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఆవులు తీసుకొచ్చినా కూడా గ్యారంటీ అండ్ అన్వైలబుల్ నేను ఇస్తాను గ్యారంటీ వాళ్ళకి.
గ్యారంటీ వల్లే వస్తున్నాం మనం. మనకి ఇప్పటికైతే ఏం జరగలేదు పొరపాటు, అంత మటుకైతే గ్యారంటీ ఉంది.
ఆవులు క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీ ఆవులు ఉన్నాయి.
మంచి ఆవులు ఉన్నాయి అన్న. పట్టీయటం కూడా అన్న మంచి ఆవులు ఇస్తాడు మనకి. ఇప్పియటం కూడా సూపర్ క్వాలిటీ ఆవులు ఇప్పిస్తాడు అన్న. ఇప్పియటం కూడా నెంబర్ 1గా, దాంట్లో ఎటువంటి తేడా ఉండదు.
మన దగ్గర వచ్చిన వాళ్ళు చెడిపోకూడదు ఎప్పుడు కానీ, బాగుండాలని కోరుకుంటాం మనం, చెడిపోమని కోరుకోము ఎప్పుడు కానీ.
అది
అట్లా క్వాలిటీ ఉంటుంది మన దగ్గర ఆవులు. ఎక్కరాదా? ఈ ఆవు అయితే 3 జాతులు అండి.
ఓకే.
ఈ ఆవుకి మనకి ఏం ప్రెజర్, మనకి ఏం ఎక్స్ట్రా ఇది ఉంటుందంటే, ఈ ఆవు చూడండి ఇక్కడ రండి,
ఓకే,
4 సన్నల్లో గ్యాప్ బాగుంటుంది. ఈ ఆవు అన్నిటి హెచ్ఎఫ్ ఆవు పైన ఎక్కువ పాలు వస్తుంది ఇది.
కాడక్కడ ఓకే.
ఎందుకంటే ఈ జాతి అట్లనేది 3 జాతులు ఇది, 3 జాతులు హెచ్ఎఫ్, హోలిస్టన్, జెర్సీ.
3 జతలు. అవును, ఓకే.
ఈ ఆవుకి మనకి రోజు మీద 30 లీటర్ పాలు అయితే వస్తుంది. లెంత్ కానీ పుట్టక మంచి పుట్టక పుట్టింది, బ్రీడ్ క్యారెక్టర్ ఉంది ఆవు.
మంచి పుట్టుకుంది. అవును,
ఇంకోటి.
లెంత్ చూడండి ఎంత ఉందో, ఇంత లెంత్ పుట్టాలి ఆవు. లెంత్ బాడీ సైజ్ ఉంటేనే మనకు పాలు వస్తుంది ఆవులు ఎప్పుడు కానీ.
ఆవు బాగుంది. అవును, ఓకే.
టాప్ క్వాలిటీ మనకి మిల్క్ మెజర్మెంట్స్ ఎట్లా పడి ఉన్నాయి చూడండి, ఎట్లున్నాయి.
అవును.
ఇవి ఉంటే మన డైరీ మెయింటెనెన్స్కి సూపర్గా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది ఆవు. మనకి ABS 7 కాబట్టి ఇది దూడ కూడా ABS 7 దూడ పడుతుంది దీన్ని. క్వాలిటీ మంచి క్వాలిటీ. తలకాయ చూడండి,
ఎన్ని పళ్ళ మీద ఉందండి? పళ్ళు ఎన్ని పళ్ళ మీద ఉంది?
థర్డ్ లాక్టేషన్ అండి. చూడండి, కడలు ఇప్పుడు వస్తుంది థర్డ్ లాక్టేషన్.
बात करा काई ना क्या करे ना।
ఇట్లా ఆవులు పెట్టుకుంటే పోతే మన రైతులు ఎప్పుడు కూడా చెడిపోరు, బతికిచ్చే ఆవులు.
ఇంకా ఉంటుంది.
ఎందుకంటే మన బ్రీడ్ క్యారెక్టర్లు ఉంటేనే పాలు వస్తుంది ఆవులు.
ఏందా? ఎస్.
ఎందుకంటే మన సంవత్సరం మొత్తం పాలు పిండాలంటే బ్రీడ్ ఉంటేనే పాలు వస్తుంది. అదే మన జెర్సీ హెచ్ఎఫ్, మన జెర్సీ హోలిస్టన్ ఆవులు అయితే ఏం చేస్తాయంటే 6 నెలలు పిండి మళ్ళీ పిండవు.
క్యా కతే?
మన హెచ్ఎఫ్ ఆవులు అయితే సంవత్సరం పొడుగు పాలు వస్తూనే ఉంటాయి. మన కట్టినాక 7 నెలలు కూడా పాలు ఇస్తాయి.
మూడు జాతులు ఉన్నాయి కూడా కదా.
మనం పోయి మనం వదిలినాక వదులుతాయి అంతేగాని ఇస్తూనే ఉంటాయి పాలు.
సరే, ఓకే.
ఇవి పట్టుకోండి.
ఏ క్వాలిటీ అండి?
ఇది వచ్చి పక్కా హోలిస్టన్, హెచ్ఎఫ్ హోలిస్టన్ అంటారు దీన్ని.
ఓకే.
దీని తలకాయ చూడండి, మనకి ఏబిఎస్లో కొద్దిగా మిక్స్ ఉంది.
అవును అవును, బాగుంది. అవును అవును.
ఇట్లా గట్టిగా మన ఏబిఎస్లో కొద్దిగా మిక్స్ ఉంది, పక్కా హోలిస్టన్ ఇది.
పోలీస్, అవును.
మనకి హోలిస్టన్ పడింది అని ఎట్లా తెలుసుకోవాలనుకుంటే ఇట్లా రండి ముందర.
చెప్పండి చెప్పండి.
మనకి యా హోలిస్టన్ అని ఎట్లా తెలాలంటే ఈ మొగం చూడండి, ఈ మొగము పొడుగుగా పుట్టింది, ఈ మొగం పొడుగుగా పుట్టింది, చెవులు చిన్నగా పుట్టింది.
ఓకే ఓకే.
ఇవి పక్కా హోలిస్టన్, ఇది వేరే జాతి లేదు దీంట్లో, పక్కా హెచ్ఎఫ్ హోలిస్టన్ అంటారు దీన్ని. చూడండి, దీని పుట్టుక చూడు ఎట్లుందో. మిల్క్ ప్రెజర్మెంట్స్ ఇట్లుంటే మనకు పాలు వస్తుంది ఆవులు.
అవునవును, నరం బాగుంది
మనకి మన డైరీ ఫామ్ వేసుకునే వాళ్ళు, మన రైతులు ఏం చేస్తారంటే ఇట్లా క్వాలిటీ ఆవులు వేసుకోపోతే వాళ్ళు 4 పాలాలు బట్టు బాగుంటారు.
సార్. ఓకే.
ఎందుకంటే బ్రీడ్ కేర్లు ఉంటే పాలు వస్తాయి ఆవుకి.
పాలు వస్తాయి. అవునవును.
నడుములో దమ్ము కానీ ఆవు కానీ మీకు ఒక 15 రోజులు టైం ఉంది, క్వాలిటీ ఉండదు ఆవు.
ఓకే. లాక్టివేషన్ అండి?
లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ ఉంది.
దారులు
ఈ ఆవుల్లో 2 వచ్చి సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి, మిగతా 2 వచ్చి థర్డ్ లాక్టేషన్ ఉన్నాయి.
దారులు. ఓకే
మన సెట్లో ఎప్పుడు 10 ఆవులు ఉంటాయి. ఇవాళ సంత కాబట్టి సంతలో 6 ఆవులు అమ్మినాము, ఈ 4 మిగిలినాయి.
ఓకే ఓకే.
మనకు అన్వైలబుల్గా ఎప్పుడు ఉంటాయి. మన సంవత్సరం మొత్తం ఆవులు ఉంటాయి మన కాడ. అంపకటి గడి అంపకటి. మనకి ట్రాన్స్పోర్ట్ కూడా అండి మందే ఉంది, మనే బండ్లు అవి. మన ట్రాన్స్పోర్టు, డైరీ ఫాము అంతా మనకి మీకు ఏ ఇబ్బంది లేకుండా,
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ కూడా ఉందండి. అవైలబుల్ కూడా ఉంది ట్రాన్స్పోర్ట్.
ఎప్పుడు మనకి ఏ ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్ట్ మనమే చేస్తాం. బండ్లంతా మనమే ఉన్నాయి.
ఓకే.
ఆవులు టాప్ అండ్ టాప్ క్వాలిటీ ఆవులు ఉంటాయి ఎప్పుడు కానీ. మన పుంగనూరులో ఎవరు తేలంత క్వాలిటీ మనం తెస్తాం. 10,000 ఎక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది అది కాదు, కానీ క్వాలిటీ ఉంటుంది ఆవు.
క్వాలిటీ బాగుంది. అవును. ఓకే.
ఇదైతే మనము 1,25,000 అయితే బేరం చెప్తాము, 1.25 చెప్తాము.
ఇదేం చెప్తున్నాను?
అంటే ఫిక్స్డ్ అని కాదు, మనం ఫిక్స్డ్ అయితే చెప్పము, బేరం అయితే చెప్తాను.
ఓకే. ఇదేం చెప్తున్నారు?
ఇదా ఇది 1.35 చెప్తాను మనం.
ఓకే.
ఇది 30 లీటర్ పాలు వస్తాయి రోజు మీద.
సరే, ఎట్లా అంటే?
ఫిక్స్డ్ కాదు, మనం ఫిక్స్డ్ అయితే చెప్పాం కదా.
ఓకే
మరి 10,000 డిఫరెన్స్ 25,000 డిఫరెన్స్ ఉంటే పక్కా ఉంటుంది.
ఓకే.
బేరం అయితే ఫిక్స్డ్ ఎప్పుడు చెప్పాము.
ఇది ఏ కాస్ట్?
ఇది వచ్చి మనం 140 చెప్తాము, 1,40,000 చెప్తాము. ఫిక్స్ అయితే కాదు, మనం వచ్చే ఆవుల దగ్గర డైరెక్ట్ తీసుకుంటే దాని బేరం దానికి ఉంటుంది. ఇది వచ్చి 1,10,000 చెప్తాము. మన ఈ ఆవులన్నిటికంటే నెంబర్ 1 ఆవు ఇది. నేను పుట్టుక కానీ వరుస కానీ ఆవు నెంబర్ 1 ఆవు ఇది.
ఓకే.
1,10,000 అయితే బేరం చెప్తాము, ఇదే ఫిక్స్ కాదు. ఆవు మన రైతులకి చెప్తాను, ఈ క్వాలిటీలో ఈ ఆవులు తీసుకువెళ్తే వాళ్ళు బతికే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే 4 ఈతలు పెట్టుకుని వాళ్ళు సొమ్ము పోదు. అట్లా ఆవులు ఇవి, వాళ్ళు చెడరు.
బ్రీడ్ ఏ బ్రీడ్ ఇది?
ఇది వచ్చి హెచ్ఎఫ్లో పక్కా, ఇది హెచ్ఎఫ్ పక్కా ప్యూర్ హెచ్ఎఫ్ ఇది. ఈ హెచ్ఎఫ్ బ్రీడ్కి ఈ పాల నరాలు ఇట్లా పడింది, నువ్వు పక్కలోకి రా. ఈ పాల నరాల వల్ల మనకు పాలు ప్రెజర్మెంట్ బాగుంటుంది దీనికి. ఈ అట్టర్ బాక్స్ ఇట్లా ఉండాలి ఆవుకి.
ఓకే.
ఈ బ్రీడ్ క్యారెక్టర్ ఇట్లా వస్తుంది. ఇది 100లో ఆవు ఈ బ్రీడ్ ఉండేది.
లాక్టివేషన్.
లాక్టేషన్ వచ్చి సెకండ్ లాక్టేషన్ ఇది.
ఓకే.
ఇది పక్కా సెకండ్ లాక్టేషన్. ఇది వచ్చి మన పుంగనూరులో ASHU డైరీ ఫామ్, చిత్తూరు జిల్లా, కొత్త ఇండ్లు.
ఓకే.
ఇవే కాదు, మన షెడ్లో ఎప్పుడు 10 ఆవులు ఉంటాయి. ఎప్పుడు ఇవి అమ్మగా 4 ఆవులు ఉన్నాయి. ఇంకా
పాలు ఎన్ని ఇవ్వచ్చు అనుకుంటున్నా మామూలుగా?
ఇవి వచ్చి మనకి 25 నుంచి 30 లీటర్ పాలు వస్తాయి రోజు మీద. మంచి క్యారెక్టర్ ఉన్నావు ఇది. యారే
ఇట్లు తిప్పుకోబా.
ఈ మంచి బ్రీడ్ క్యారెక్టర్ ఉన్నావు.
హై.
ఈ బ్రీడ్ ఆవు 100లో ఒక ఆవు. దాన్ని పట్టుకోరా, కొంచెం వీడియో కొంచెం దాని మీద పట్టుకోరా. పకడు నీకు పడు
హై.
దారా పట్టుకొని ఇట్లా పట్టుకో. కార్యపా మన డైరీ సామ్య కారి మన డైరీ మెయింటెనెన్స్ చేసుకునే వాళ్ళు ఇట్లా బ్రీడ్ ఆవులు ఈ క్వాలిటీ ఆవులు పట్టుకోపోతే మనకు లైఫ్ ఉండదు. ఈ క్వాలిటీ ఆవులు పట్టుకొని పోతే మనకి లైఫ్ ఉంటుంది. నెంబర్ 1 బ్రీడ్ క్యారెక్టర్ ఉన్న ఆవులు. పిండకాని కానీ బాక్స్ ఇంకా సమయం ఈ సన్నులు చూడండి, అడికడి గ్యాప్ ఉన్నాయి ఆవులకైతే. మంచి బ్రీడ్ క్యారెక్టర్లు ఉన్నాయి, పిండకానికి ఆవులు ఉంటాయి.